కర్మ అంటే ఏమిటి? ఒకసారి ఈశ్వరుడు బయటికి వెళుతూ ఉంటే పార్వతి ఇలా అడుగుతుంది, స్వామి, మానవుని కర్మ ఎలా నిర్మించబడుతుందని. దానికి ఈశ్వరుడు, దేవి, అదిగో ఆ పచ్చ చేను ఉన్న చేను పక్కన ఒక గాడిద ఉందే, దాన్ని కట్టేశాడు దాని యజమాని. వాడు ఆ విషయాన్ని మర్చిపోయి ఊరికి వెళ్ళిపోయాడు. దానికి ఇంకా గింజలు ఉన్నాయి, నేను దాన్ని తాడు విప్పి వస్తానుండు అని వెళ్ళి దాని తాడు విప్పాడు ఈశ్వరుడు. అది వెళ్ళి పచ్చగా ఉన్న చేనులో పడి మేసి దాన్ని నాశనం చేసింది. ఆ చేను యజమాని వచ్చి చూశాడు. ఆ గాడిద యజమాని రాగానే అతని కోపం కట్టలు తెంచుకుంది. అమాంతంగా వెళ్ళి అతనితో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య మాటా మాటా పెరిగింది. భావోద్వేగాలు కట్టలు తెంచుకున్నాయి. ఆ చేను యజమాని ఆ గాడిద యజమాని చంపేశాడు. దానికి ఆ గాడిద యజమాని భార్య గొంతు కోసి చంపేశారు. దాన్ని చూసిన ఆ గాడిద యజమాని భార్య తమ్ముళ్ళు విపరీతమైన కోపంతో వెళ్ళి ఆ చేను యజమాని కొడుకులను ఇద్దరిని చంపేశారు. దాన్ని చూసిన ఆ పిల్లల మేనమామ వచ్చి ఆ గాడిద యజమాని భార్యను తమ్ముళ్ళని ఇద్దరిని గొడ్డలితో నరికేశాడు. చివరగా ఆ మేనమామ అక్కడ ఉన్న మొత్తం శవాలను చూసి, ఈశ్వర, ఎంత పని చేశావయ్యా అని ఆ ఆకాశం కేసి చూసి అన్నాడు. దాన్ని ఈశ్వరుడు ప్రత్యక్షమై, నేనేం చేశాను నాయనా, నేను కేవలం గాడిదను కట్టేసిన తాడు మాత్రమే విప్పాను. కానీ మీలో మీరు రాక్షసత్వానికి తాళ్ళు విప్పుకున్నారు, మీ లోపలి గుణాలకు తాళ్ళు విప్పుకున్నారు. విప్పుకోవడం వల్ల జరిగింది. ఇక్కడ చచ్చిపడి ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళలోని మాయ రాక్షసత్వానికి తాళ్ళు విప్పుకోవడం వల్లే జరిగింది. దీనికి నాకు ఏ సంబంధం లేదని వెళ్ళిపోయాడు. ఇదంతా గమనించిన పార్వతి చూసి, దేవి, నీ ప్రశ్నకు సమాధానం దొరికిందా అని అడిగాడు ఈశ్వరుడు. పార్వతి నివ్వెరపోయింది. దేవుడు నీ కర్మను తగిలించడం ఎవరికీ సాధ్యం కాదు. నిర్మించుకున్న కర్మ చక్రంలోంచి వాడే బయటపడాలి. రాక్షస తాళ్ళు విప్పుకున్నంతసేపు, మాయకు తాళ్ళు విప్పుకున్నంతసేపు కర్మ నిర్మాణం జరుగుతూనే ఉంటుంది. అందుకే అర్థం చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అంటారు. ఓం నమః శివాయ. Thank you. Subscribe చేసుకోండి.